మినీ జీవకారుణ్య ఫారెస్ట్లో మరొక అందం madras kanakambaram. బాగా కొమ్మలు పెరిగిపోతే పైన ఆర్చికి పాకిద్దామని చెప్పి పైన కట్టా. చూద్దాం ఏం జరుగుతుందో. బాగా పూసేసింది. గుత్తులు గుత్తులు పూలతో. ఇవి ఎక్కువ తేనె ఉంటుంది వీటిల్లో. హమ్మింగ్ బర్డ్స్ అవన్నీ కూడా బాగా వస్తాయి. ఎంత పెద్ద గుత్తు. సీతాకోక చిలుకలు, తేనెటీగలు, సన్బర్డ్స్ ఇవన్నీ బాగా వస్తాయి. తేనె బాగా తాగుతాయి వచ్చి కొమ్మల మీద వాలి. బాగా పెరిగిపోయింది. ఈ వర్షాలకి చక్కగా పూస్తుంది.